తెలుగు రాష్ట్రాల నుంచి మహాకుంభమేళాకు లక్షలాదిగా భక్తులు తరలి వెళ్తున్నారు. దానికి తగ్గట్టుగా ప్రయాణానికి సౌత్ సెంట్రల్ రైల్వే ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. జనవరి ఎనిమిది నుంచి మార్చి ఒకటి వరకు దక్షిణ మధ్య రైల్వే ప్రత్యేక రైళ్లు నడుపుతోంది. సౌత్ సెంట్రల్ రైల్వే నూట ఎనభై ఒక్క ప్రత్యేక రైళ్లు నడుపుతున్నదని, ఇప్పటి వరకు సుమారు రెండు నుంచి మూడు లక్షల మంది మహాకుంభమేళాకు భక్తులు ప్రయాణం చేశారని సౌత్ సెంట్రల్ రైల్వే తెలిపింది. అలాగే ప్రయాగ్రాజ్ మహాకుంభమేళా కోసం భక్తులకు ఇబ్బందులు తలెత్తకుండా భారతీయ రైల్వే ప్రత్యేక ఏర్పాట్లు చేసింది. భక్తుల రద్దీని దృష్టిలో ఉంచుకుని మరిన్ని రైళ్లను నడిపేందుకు ప్రణాళికలు రూపొందించింది. మహాకుంభమేళాకు రెండు ప్రత్యేక రైళ్లు వేసిన రైల్వే అందులో ఒకటి జనవరి పంతొమ్మిదిన వెళ్ళగా ఫిబ్రవరి పదిహేనున మరో రైలు మహాకుంభమేళాకు వెళ్లనుంది. ప్రయాగ్రాజ్తో పాటు వారణాసి, అయోధ్య యాత్ర కూడా చేసే అవకాశం కల్పించిన ఐఆర్సీటీసీ ట్రైన్ స్టార్ట్ అయిన దగ్గర నుండి మళ్ళీ వచ్చే వరకు ఎనిమిది రోజులు కూడా పూర్తి సౌకర్యాలు కూడా ఐఆర్సీటీసీ భరిస్తుంది. సౌత్ సెంట్రల్ రైల్వేలో ప్రయాణం చేసే భక్తులకు మహాకుంభమేళాలో ఎలాంటి ఇబ్బందులు లేకుండా సౌత్ సెంట్రల్ రైల్వే ప్రత్యేక ఏర్పాట్లు చేసింది.